ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబర్ పదిహేను. మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్పుచున్నాడు, మరియు నేను మిమ్మును చేర్చుకొందును. రెండవ కొరింథీయులు ఆరో అధ్యాయము పదిహేడవ వచనము. ఎవరైతే ఆత్మీయ విషయంలో పాపభీతితో లోకమును నుండి ప్రత్యేకముగా ఉండుదురో మరియు ఎవరైతే హృదయం యొక్క సున్నతి కొరకు తన తప్పును ఒప్పుకొని దేవుని కుటుంబంలోనికి చేర్చబడుదురో అట్టివారు నీతులు చెప్పేవారి నుండి, ఔదార్యము గల వారి నుండి, విమర్శకుల నుండి మరియు వెలుతురును అసహ్యించుకొను సా సామాన్య జనము నుండి కూడా వ్యతిరేక వ్యతిరేకమును కనుగొందురు. ఎందుకనగా ఆ వెలుగు వారిలోని చీకటిని పరిహరించును మరియు వారి శాసనములను ఇతరమైన వారి వానిని ఖండించును. అయినప్పటికీ ఇది మాత్రమే అనుసరించుటకు మంచి మరియు సురక్షితమైన మార్గము. ఈ రీతిగా నిజమైన ఇశ్రాయేలీయులను సహోదరులుగా గుర్తించుట మంచిది మరియు ఆ విధముగా నిజమైన గోధుమలను గురుగుల నుండి వేరు చేయవలెను. యెషయా యాభై రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనములు. రీప్రింట్ నంబర్ రెండు వేల ఐదు వందల పన్నెండు.
నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన బైబిల్ వాక్యం గురించి లోతుగా మాట్లాడుకుందాం. ఆ రెండు కొరింథీయులకు ఆరు పాయింట్ వన్ పదిహేడు.
అవును, ఇది చాలా ప్రాముఖ్యమైన వాక్యం.
మన దగ్గర సెప్టెంబర్ పదిహేను నాటి డైలీ హెవెన్లీ మన్నా ఇంకా reprint two five one two నుంచి వచ్చిన సమాచారం ఉంది. ఈ నిర్దిష్ట వ్యాఖ్యానం ప్రకారం ప్రపంచం నుంచి వేరుగా ఉండటమంటే ఏమిటో కొంచెం విడదీసి చూద్దాం.
తప్పకుండా. ఆ వాక్యం ఒకసారి గుర్తు చేసుకుంటే, ప్రభు చెప్పుచున్నాడు, వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడి, నేను మిమ్మల్ని చేర్చుకొందును అని.
హ్మ్, శక్తివంతమైన పిలుపు. మరి ఈ వ్యాఖ్యానాలు దీన్ని ఎలా వివరిస్తున్నాయి? అంటే కేవలం వేరే చోట ఉండటమా?
ఆ లేదు, ఇక్కడ వేరుగా ఉండడమంటే భౌతిక దూరం కాదు, ప్రధానంగా ఆధ్యాత్మిక వేరుపాటు. అంటే లౌకిక ఆలోచనల నుండి, వాళ్ల పద్ధతుల నుండి దూరంగా ఉండటం.
ఓ, ఆధ్యాత్మికంగానా?
అవును. ఇంకా చెప్పాలంటే ఎవరు నిజమైన సోదరులు అనే విషయంలో కూడా ఇది ఒక స్పష్టమైన గీత గీస్తుంది.
అంటే?
అంటే ఈ వ్యాఖ్యానం ప్రకారం దేవుని కుటుంబంలోకి స్వీకరించబడిన వాళ్ళు, ఇంకా హృదయ సున్నతి పొందిన వాళ్లు మాత్రమే నిజమైన సోదరులన్నమాట.
హృదయ సున్నతి, ఆ పదం కొంచెం వివరిస్తారా? అంటే అది అక్షరాల తీసుకునేది కాదు కదా?
అస్సలు కాదు. ఈ మూలాల ప్రకారం ఇది పూర్తిగా అంతర్గతమైన విషయం. దేవునికి సంపూర్ణంగా సమర్పించుకోవడం, ఒక ఆధ్యాత్మిక మార్పు చెందడం. అంటే బయట చేసే పనుల కంటే లోపల ఉండే నిబద్ధతే ముఖ్యమని వీళ్లు నొక్కి చెబుతున్నారు.
అర్థమైంది. అంటే అంతర్గత విశ్వాసమే కొలమానం అనమాట.
సరిగ్గా. ఎవరు నిజంగా దేవుని ప్రజల్లో భాగమో గుర్తించడానికి ఇదొక మార్గం అని వాళ్ళ ఉద్దేశం.
సరే, మరిలా స్పష్టంగా మేము వేరు అని చెప్పుకుంటే కొంత వ్యతిరేకత రాదా? ఈ మూలాలు దాని గురించి ఏమైనా చెప్తున్నాయా?
ఆ ఖచ్చితంగా చెప్తున్నాయి. ఇలా వేరుగా ఉండటం వల్ల వ్యతిరేకత వస్తుందని ఈ వ్యాఖ్యానాలు ముందే ఊహించాయి.
అలాగా, ఎవరి నుండి?
అంతే, నైతిక విలువలు పాటిస్తున్నామని చెప్పుకునేవాళ్లు, ఉదారవాదులు, బైబిల్ను విమర్శించే పండితులు, ఉన్నత విమర్శకులు అని వాడారు. ఇంకా తమ తప్పుల్ని ఎత్తిచూపే వెలుగును ద్వేషించేవాళ్లు, ఇలా పలు రకాల సమూహాల నుండి వ్యతిరేకత వస్తుందని పేర్కొన్నారు.
అంటే వాళ్ల సిద్ధాంతాలకు గాని వాళ్ల జీవన విధానానికి గాని ఇది సవాలుగా అనిపిస్తుందనమాట.
అవును, ఈ ప్రత్యేక వైఖరి కొందరికి ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే వ్యతిరేకిస్తారు.
అయినా కూడా ఇంత వ్యతిరేకత వస్తుందని తెలిసినా ఈ వేరుపాటు అనేది మంచి మరియు సురక్షితమైన మార్గం అని వ్యాఖ్యానం ఎందుకంటోంది? సంఘర్షణ ఉన్నా దీన్నే ఎందుకు ప్రోత్సహిస్తున్నారు?
దానికి వాళ్ళొక కారణం చెప్తారు, ఒక పోలిక వాడతారు. గోధుమలు కలుపు మొక్కల పోలిక. ఇది బైబిల్లోనే ఒక ఉపమానం నుండి వచ్చింది.
ఓహో, ఆ ఉపమానమా? నాకు గుర్తుంది.
అవును, నిజమైన విశ్వాసులని గోధుమలని, విశ్వాసులుగా నటిస్తున్న వాళ్ల నుండి కలుపు మొక్కల నుండి వేరు చేయడం అవసరమని, అది ఆధ్యాత్మికంగా మంచిదని వాళ్ల వాదన.
అంటే సమూహం యొక్క స్వచ్ఛత కాపాడుకోవడానికా?
సరిగ్గా. వాళ్ల సిద్ధాంతపరమైన స్వచ్ఛతను, వాళ్ల ప్రత్యేకమైన ఆధ్యాత్మిక గుర్తింపును కాపాడుకోవడానికి ఈ వేరుపాటు అవసరమని ఈ వ్యాఖ్యానం సూచిస్తోంది. ఎవరు తమతో ఉండాలి, ఎవరు ఉండకూడదు అనే స్పష్టత కోసం ఇది ముఖ్యమని వాళ్లు నమ్ముతున్నారన్నమాట.
అర్థమైంది. కాబట్టి ఈ వ్యాఖ్యానం ప్రకారం చూస్తే ప్రపంచం నుండి వేరుగా ఉండటమంటే వ్యతిరేకతను ఎదుర్కోవడమే కావచ్చు, కాని
కానీ అది నిజమైన సమాజాన్ని గుర్తించడానికి, దాన్ని కాపాడుకోవడానికి అవసరమైన చర్య అని వాళ్లు భావిస్తున్నారు.
సరే, మొత్తం మీద చూస్తే ఈ వ్యాఖ్యానం యొక్క ముఖ్య అంశాలేంటి?
ముగింపులో చెప్పాలంటే కొన్ని ముఖ్య విషయాలు. ఒకటి, రెండు కొరింథీయులకు ఆరు పాయింట్ ఒకటి ఏడు వేరుగా ఉండమని పిలుస్తోంది. రెండు, ఈ వ్యాఖ్యానం ప్రకారం ఆ సమూహంలో ఎవరు ఉంటారనేదానికి హృదయ సున్నతి, దేవుని కుటుంబంలో స్వీకారమనేవి ప్రమాణాలు.
మూడు, ఇలా వేరుగా ఉండటం వల్ల వ్యతిరేకత వస్తుందని ఇది ముందే చెప్తోంది. నాలుగు, అయినా సరే గోధుమలు కలుపు మొక్కలు పోలిక ద్వారా ఈ వేరుపాటు ఆధ్యాత్మికంగా ప్రయోజనకరమైనదిగా, అవసరమైనదిగా ఇది చిత్రీకరిస్తోంది. ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక సరిహద్దుల్ని గీయడం లాంటిది.
నిజమే. ఇది వింటున్నప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఈ మూలాల్లో చెప్పినట్లుగా ఆచరణలో ఈ ఆధ్యాత్మిక వేరుపాటును ఎలా గుర్తించాలి లేదా ఎలా పాటించాలి? ఆ సరిహద్దులెక్కడ గీయాలి?
అవును, అది ముఖ్యమైన ప్రశ్న.
ముఖ్యంగా ఈ కాలంలో, అంటే నేటి సంక్లిష్ట ప్రపంచంలో ఈ వ్యాఖ్యానం చెప్పే వేరుపాటును పాటిస్తే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి? బహుశా ఇది శ్రోతలు ఆలోచించాల్సిన విషయం.
ఖచ్చితంగా ఇది లోతుగా ఆలోచించాల్సిన అంశం.